పెద్ద ఆయన ఆదేశించినాడు మాస్టర్ ప్లాన్ ప్రకారం నూరడుగులు మార్కింగ్ వేయమని వేస్తున్నాం ఇది ఎక్కడో పెద్ద ఆయన ఒక్క రూపాయి శాంక్షన్ చేయలే ఐదు వందలు విలువ చేసే ఎర్ర డబ్బి పెయింట్ డబ్బి తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్లో ఆర్ఎన్బిలో ఉండే అధికారులను పంపించి మార్కింగ్ వేయిస్తారు నిద్ర లేని రాత్రులు అనుభవిస్తున్నారు అక్కడ ఉండే ప్రజలు మా దగ్గరకు వచ్చినారు మా కౌన్సిలర్ దగ్గరకు వచ్చినారు అయ్యా అడుగులు సెంటర్ పాయింట్ నుంచి యాభై సెంటర్ పాయింట్ నుంచి యాభై ఈ సైడ్ యాభై ఆ సైడ్ యాభై వేస్తున్నారు ఇది ఏంది అని మాకి మాకే అర్థం కావడం లే ఏమబ్బా ఇక్కడ ఎక్కడ ఏం శాంక్షన్ కాలేదే డబ్బులు ఏం రాలేదే ఎందుకు మార్కింగ్ చేస్తున్నారు ఎందుకు ఈ విధంగా మీరు చేస్తున్నారు పెద్దగా రెండు మూడు రోజుల నుంచి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఈ వైడ్ని సంబంధించి కొన్ని ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి దాంతో ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు నంద్యాల వరదరాజు రెడ్డి ఆధ్వర్యంలో కొన్ని మార్కింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది అధికారులకు ఆదేశించినారు ఆంధ్రకేశ్వరి రోడ్డు అంటే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉండే వీధిని నూరు అడుగుల వెడల్పుతో మార్కింగ్ ఇస్తా ఉన్నారు మాస్టర్ ప్లాన్ లో నూరు అడుగులు ఉంది అనే ఉద్దేశంతో దానికి నూరు అడుగుల మార్కింగ్ ఇస్తున్నారు సుమారు వందల ఉన్నాయి ఆ వీధిలో దాని అన్ని దాంట్లో కూడా ఇరవై ఏ ఇంటికి చూసుకున్నా కూడా ఇరవై అడుగులు తక్కువ లేకోకుండా ముప్పై ఐదు అడుగుల వరకు ఇంచుమించు మార్కింగ్ ఇస్తున్నారు ఆ మార్కింగ్ ఎందుకు ఇచ్చినారో మున్ మున్సిపల్ అధికారులను అడిగితే జవాబు లేదు ఆర్ఎన్బి వాళ్ళని అడిగితే జవాబు లేదు ఏమంటే పెద్ద ఆయన చెప్పినాడు మార్కింగ్ ఇచ్చినాం మేము ఒకటి ప్రశ్నిస్తున్నాం పెద్దయినా అడుగుతూ ఉన్నాం అభివృద్ధికి మేము ఆటంకం కాదు పెద్ద పెద్దయినా ఈ వంద అడుగులు మార్కింగ్లు ఇస్తా ఇప్పిస్తా వస్తున్నారు కదా ఏమన్నా శాంక్షన్ అయిందా డబ్బులు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఈ రోడ్లకు సంబంధించి ఎక్కడన్నా శాంక్షన్ చేసేది దాఖలాలు ఉన్నాయా సీఎం గారు ఏమన్నా ఆదేశం ఇన్నారా ఈ ఎస్టిమేట్లు తయారు చేయండి ఇదంతా డిస్మాండింగ్ బోండి నూరడుగులు దాన్ని చేయండి అని మీరు ఏమన్నా ఎక్కడన్నా ఒకరికన్నా లెటర్ ఇచ్చినారా నాకు ఈ ఈ రోడ్ల కన్నిదానులకు ఫండ్స్ కావాలా అని ఇచ్చి ఉంటే అదేమన్నా కలెక్టర్కి వచ్చిందా కలెక్టర్ దగ్గరికి మున్సిపల్ ఆఫీస్కి కానీ ఆర్ఎంబికి కానీ వచ్చింది మళ్ళీ ఏ ఏ దానికి గుండా మీరు ఇచ్చినారు ఈ నూరడుగులు ఎందుకు ఇచ్చినారు అని అంటే పెద్ద ఆయన ఆదేశించినాడు మాస్టర్ ప్లాన్ ప్రకారం నూరడుగులు మార్కింగ్ వేయమని చేస్తున్నాం ఇది ఎక్కడో పెద్ద పెద్దయినా ఒక్క రూపాయి శాంక్షన్ చేయలే ఐదు వందలు విలువ చేసే ఎర్ర డబ్బి పెయింట్ డబ్బి తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్లో ఆర్ఎంబిలో ఉండే అధికారులను పంపించి మార్కింగ్ వేయిస్తాను నిద్రలేని లేని రాత్రులు అనుభవిస్తున్నారు అక్కడ ఉండే ప్రజలు మా దగ్గరకు వచ్చినారు మా కౌన్సిలర్ దగ్గరకు వచ్చినారు అయ్యా నూరు అడుగులు సెంటర్ పాయింట్ నుంచి యాభై సెంటర్ పాయింట్ నుంచి యాభై ఈ సైడ్ యాభై ఆ సైడ్ యాభై వేస్తున్నారు ఇది ఏంది అని మాకి మాకే అర్థం కావడంలే ఏమబ్బా ఇక్కడ ఎక్కడ ఏం శాంక్షన్ కాలేదే డబ్బులు ఏం రాలేదే ఎందుకు మార్కింగ్ వేస్తున్నారు ఎందుకు ఈ విధంగా మీరు చేస్తున్నారు పెద్దయినా గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీదే ఉండొచ్చు పరిపాలన మేమేం కాదంలే చేయండి అభివృద్ధి పనులకు ముందు డబ్బులు శాంక్షన్ చేయండి శాంక్షన్ చేయించిన తర్వాత ఆ రోజు మార్కింగ్ చేపించి వాళ్ళతో నెగోషియేషన్ మాట్లాడి ఇంతకాదు ఇట్లా అట్లా అని చేసేదానికి మంచిది ఏమీ లేకోకుండా ఒక్క రూపాయి రిలీజ్ చేయకోకోకుండా అసలు ప్రపోజలే పోలే డిపిఆర్ఏ తయారు కాలే ఏంది లేకోకుండానే ఈరోజు మార్కింగ్ ఆడ పోతా ఉంటే నూర్ అహ్మద్ సోదరులది మసీదుకు సంబంధించి కబర్స్థాన్ కు ఇరవై ఐదు అడుగులు పోతారు ఈ ఇల్లు అయితే ఇరవై అడుగులు ఇది ఇరవై ఇట్లా ప్రతి ఇల్లు పోతూ ఉన్నాయి ఈ విధంగా ఈ ఇల్లు అన్నీ కూడా మార్కింగ్ వేయించినారు ఎట్లా వేయించినారు ఇక్కడ ఉంది పెద్ద మార్కింగ్ ఇది ఇక్కడ ఉంది ప్రతి ఇంటికి మార్కింగ్ ఉంది ఇన్ని అడుగులు పోతూ ఉంది అని లబోదిబో లబోదిబో అంటున్నారు వాళ్ళు ఇది ఎందుకు వేయించినారు మీరు క్లారిటీ చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది మీరు ఎమ్మెల్యే గారు మీరు ఆదేశించి ఉంటేనే ఈ మాస్టర్ ప్లాన్కు వేస్తూ ఉన్నారంట కురపాటు రోడ్డు వేస్తున్నారు రేపు మన్నాడో గాంధీ రోడ్డు కూడా వేస్తారంట జమ్మల మడుగు టీబీ రోడ్డు కూడా వేస్తున్నారంట మీరు ఆదేశాల ప్రకారమే ఇప్పటికైనా సరే మీ ఆదేశాలను వేయకోకుండా చెప్పి ఈ ప్రొద్దుతూరు పట్టణానికి ఫండ్స్ వచ్చే విధంగా మీరు ఆలోచన చేయాలా ఈ ఫండ్స్ వచ్చిన తర్వాత ఆ రోజు ఏదైనా మార్కింగా ఇంకొకట ఇంకొకట వేయండి అయినా బాగుంటుంది ముందుకు ముందే ఏది లేకోకుండానే ఇట్లా వేసిన దాఖలాలు మేము ఎక్కడా చూడాలి మేము కూడా కౌన్ గౌరవ సభ్యులంగా మున్సిపాలిటీలో వైస్ చైర్మన్గా చైర్మన్లగా మా చైర్మన్ ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు అందరూ కూడా పరిపాలించిన ఇట్లా ముందుకు ముందే ఎక్కడ మేము మార్కింగ్లు వేసిన దాఖలాలు ఎక్కడ లేవు ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయకోకుండా ఇట్లా జరగలే ఇట్లా డబ్బులు శాంక్షన్ కాకముందే ఈ విధంగా మార్కింగ్లు ఇస్తే అక్కడ ఉండే ప్రజలు ఎప్పుడొచ్చి కొడతారో ఏమో నైట్ నైట్ అందులో మీకు అధికారం ఉంది గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీదే అధికారం ఉంది కాబట్టి మీరు ఎప్పుడొచ్చి కొడతారోనే భయపడుతున్నారు మార్కింగ్ చేసినాం కదా అంటారు అందులో మీరు కొత్తగా ఎమ్మెల్యే అయిన కాదు అనుభవ వైద్యులు అనుభవం ఉంది ఐదు సార్లు ఎమ్మెల్యే అయినారు ఇప్పుడు ఆరోసారి ఏదైనా కొత్తగా ఎమ్మెల్యే అయి ఉంటే మీరు తెలిసో తెలియకో చేసినా లెబ్బా అనుకోవచ్చు కాదు ఒకసారి ఆలోచన ఇక ముందైనా సరే గాంధీ రోడ్డు దమ్మన్ మడుగురు రోడ్డు కూడా వెయ్యాలని ఉన్నారు దాన్ని కూడా ఒకసారి పరిశీలించి వెయ్యాలా వద్దా అని ఒకసారి ఆలోచన